హలో ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి సందర్భంగా మా ఇంట్లో జరిగిన ఇవన్నీ మీకు చూపిద్దాం అనుకుంటున్నా. ఈరోజు అయితే బోనాలు ఉన్నాయండి మాకు. మీకు బోనాలు ఉన్నాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎల్లవేళలా ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మీలో ఎంతమంది ఉపవాసం ఉంటారండి ఈరోజు శివరాత్రి రోజు? మా ఇంట్లో అయితే అందరు ఉంటారు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా ఇంట్లో ఈరోజు బోనాలు కూడా ఉన్నాయండి మాకు. ఫ్రెండ్స్, మేము బోనాలు అయిన తర్వాత బయట ఆ శివయ్యకు దీపం వెలిగిస్తాం. మీకు కూడా ఇలా ఉందా? ముగ్గులు వేసి దీపంలో నూనె పోసి ఇంట్లో అందరం దర్శించుకుంటాం. ఫ్రెండ్స్, మా బోనమయ్యేసరికి మాత్రం 7:30 అలా అయింది టైం. అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాక మేమందరం కలిసి ఆ శివయ్యకు నైవేద్యం పెట్టేసి తినేసినాం. ఫ్రెండ్స్, మేము వేలాల జాతర కూడా వెళ్తాం. మీరు కూడా వెళ్తారా వేలాల జాతరకి? చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది వేలాల జాతరకి వెళ్ళారు? ఫ్రెండ్స్, శివరాత్రి సందర్భంగా ఈరోజు మా మంచిర్యాలలో మహాప్రస్థానం ప్రారంభోత్సవం ఈ మహాశివరాత్రి సందర్భంగా మొదలైంది. అందరూ వచ్చి ఆ శివయ్య ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. మేము కూడా వెళ్ళినాం. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ మహాప్రస్థానం. ఆ శివయ్య మన కోసమే అక్కడ ఉన్నాడేమో అనిపిస్తుంది ఆ విగ్రహం చూస్తుంటే. ఆ శివయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. శివరాత్రి సందర్భంగా ఆ శివయ్య మన కోసమే వచ్చినట్టుంది అక్కడ చూస్తుంటే. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. ఆ శివయ్య దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్ మా బోనాలు.
ఫ్రెండ్స్, మా దగ్గర జరుగుతున్న శ్రీకృష్ణ కాలచక్రం అద్భుతంగా జరుగుతుంది ఫ్రెండ్స్. అంగరంగ వైభవంగా సకల దేవతలకు పూజలు, హోమాలు, యాగాలు, చండీ యాగం అన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. నృత్యాలు, స్వామీజీలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నా.